ఈనాడు కొంతమంది మాట్లాడుతూ ranjith ophir గారు అబద్ధానికి జనకుడు, ఆయన అన్ని అబద్ధాలే ప్రచారం చేస్తున్నాడు, అసలు ఆయన వాక్యమే చెప్పడం లేదు, ఆయన అందరినీ నరకానికి తీసుకెళ్తున్నారు అని మాట్లాడుతున్న వాళ్ళను చూసి ఆ మాటలు విని మీరు ఏమనుకుంటారు?
<laughs> ఏం నవ్వుకుంటాను. అవి వేస్ట్ వేస్ట్ ఫెలోస్ ఉంటారు, వాళ్ళ గురించి మనం మాట్లాడి కూడా టైం వేస్ట్. నా ద్వారా అనేక మంది అన్యులు రక్షణ పొందుతూ సేవకులు మళ్ళీ వాళ్ళు కొంతమంది రక్షణలోకి తెస్తున్నంత వరకు వాడి కామెంటరీ, వాడు ఇచ్చే సర్టిఫికేట్ నాకు అవసరమా చెప్పండి? నా ద్వారా రక్షణ పొందుతున్న బిడ్డలు వాళ్ళు మళ్ళీ ఎదిగి సేవకులు అభిషిక్తులు మళ్ళీ సంఘాలు కడుతూ ఇదే నాకు సర్టిఫికేట్.
అవసరం లేదు.
కానీ అది ఎవడో ఎక్కడో కూర్చొని ranjith ophir వేస్ట్ అని అంటే అవసరమా? ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు ఆయన అధికార పీఠం మీద కూర్చున్నాడు, ఆయన పరిపాలిస్తున్నాడు.
అవు.
ఇప్పుడు 11-12 ఏళ్ళు అయిపోయింది. నేను ఇక్కడ కూర్చొని మోడీ గారు వేస్ట్ అంటే ఆయనకేమన్నా నా సర్టిఫికేట్ అవసరమా?
అవు. ఇప్పుడు అవసరం లేదు.
ఆయన పవర్లో ఉన్నాడు, ఉంటాడు, అలాగుంటుంది. ట్రంప్ గారు వేస్ట్ అండి ఆయన అని అంటే <laughs> ట్రంప్ గారికి ఇది వినబడదు, ఆయన పట్టించుకోడు, నవ్వుతాడు అంతే.
<laughs> పట్టించుకోడు. అవు.
ఎవడో ఒకడు కూకట్పల్లిలో కూర్చొని నువ్వు వేస్ట్ అన్నాడంటే అవునా వేస్ట్ అన్నాడు నన్ను, అదైతే దీని సంగతి పట్టించుకోవాలని అంటాడు ఆయన.
లేదు.
ఏమన్నా నా మీద పగ తీర్చుకోవాలని కూడా అనడు, వాడుకు పిచ్చోడ్లాగా ఉన్నాడు అనుకుంటాడు. అట్లాగే నా పరిస్థితి కూడా ఏంటంటే నా మీద విమర్శలను పట్టించుకునే అవసరం నాకు లేదు. అరుస్తూనే ఉంటాయి, కుక్కలు అరుస్తూనే ఉంటాయి, దాన్ని మనం పట్టించుకోం.
ఓకే. అంటే ఓఫీర్ గారి బోధలను మేము మెర్సీ కిల్లింగ్ చేస్తాము అంటున్నారు.
ఏందో అంటే మనిషికి అంటే
అంటే ఇప్పుడు ఒక వ్యక్తి పై నుంచి లారీ వెళితే ప్రాణం ఉంది కానీ ఇంకా ఆ శరీరం కానీ బాడీ కానీ పనికొచ్చే అవకాశం లేదు. డాక్టర్సే అతనికి మెర్సీ కిల్లింగ్ ప్రకారం ఒక ఇంజెక్షన్స్ ఇచ్చి చంపేస్తారు కదా. అట్లా ఓఫీర్ గారు అందరి మధ్యలో బ్యాడ్ అయిపోయిండు కనుక ఇక ఆయన బోధలను, ఆయనను గూర్చినటువంటి సాక్ష్యము ఉండకుండా మొత్తము ఇంకా ఆయన బోధన మొత్తం చంపేసుకుంటూ వెళ్ళిపోతాం మేము.
చేయమనండి. అందరి మధ్యన బ్యాడ్ కావడం అంటే న్యూఢిల్లీలో నాకు 4 అంతర్జాతీయ అవార్డు రావడమేనా?
<laughs>
120 దేశాలలో ఉన్నటువంటి governing body, universities governing council governors discussion చేసి నాకు 4 అవార్డ్స్ ఇచ్చారు. మొన్ననే ఇంటర్నెట్లో ఉన్నది. అందరిలో బ్యాడ్ కావడం అంటే ఇదేనా?
కాబట్టి నా సంఘాలు ఇప్పుడు వెళ్ళిపోతున్న, మొన్న 8 దేశాల ప్రతినిధులు వచ్చారు, మీ గ్రంథాలు మా దేశంలో ప్రచారం చేస్తామని తీసుకొని వెళ్ళారు.
హ్మ్.
Sri Lanka, Bangladesh, Bhutan, Nepal, even America, Canada అందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
సేవ దేశ విదేశాలకు వ్యాపిస్తుంది. బ్యాడ్ అయిపోయినా వీడు కూర్చొని బ్యాడ్ అనుకుంటే అయిపోతుందా?
హ్మ్.
నాన్ సెన్స్.
హ్మ్.
మనసాక్షి పాడైపోయిన వాళ్ళు, మైండ్ దొబ్బేసిన వాళ్ళు ఏదేదో మాట్లాడుకుంటారు. వాడు ఒక బావిలో కూర్చొని బ్యాడ్ బ్యాడ్ అనుకుంటుంటే ప్రపంచమే నా కొరకు ఓపెన్ అయి ఉంది వాడు.
హ్మ్. హ్మ్.
అదంతా వేస్ట్ టాక్ నాకు. దాన్ని అసలు నేను పట్టించుకోను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇదే ఇదే చేసుకొని చేసుకొని పరలోకానికి పోయి ఏం బహుమానం అందుకుంటారు అది చూద్దాం. అన్నిటికీ తీర్పు ఆయన కదా.
అవును.
ఇప్పుడు ఎవడేది మాట్లాడినా ఫైనల్ కాదు.
హ్మ్.
నేను మాట్లాడినా, మీరు మాట్లాడినా, వాళ్ళు మాట్లాడినా ఫైనల్ క్రీస్తు న్యాయపీఠమే.
హ్మ్.
అక్కడ చూసుకుందాం వాళ్ళ ప్రయోజకత్వం ఎంత, నా ప్రయోజకత్వం ఎంత, అక్కడ చూసుకుందాం.
హ్మ్.
రైట్.
దేవుని ముందు ఏమైనా వాదోపవాదాలు జరిగే అవకాశం ఉంటదా సార్?
ఆయన తీర్పు ప్రకటిస్తాడు అంతే.
అంతే. హ్మ్. <chuckles>
ఆయన ముందు వాదించేంత దమ్మె ఉడికింది?
ఎవరికుంది? అసలు ఆప్షనే ఉండదేమో.
ఆయన ప్రకటించేస్తాడు. చూడని, అరే రంజిత్, నువ్వు చేసిన సేవ అంతా వేస్టురా, నువ్వు సంపాదించిన ఆత్మలు వేస్టు, నువ్వు కట్టిన సంఘాలు వేస్ట్, రాసిన గ్రంథాలు వేస్ట్, ఓఫీర్, నేను విమర్శించిన వాడే చాలా యోగ్యుడు అని దేవుడు అంటే అది ఒప్పుకుంటా నేను అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
నాకు అదేం నామోషి కాదు, మంచిది ప్రభువా, నీ మెప్పు కోసం చేశాను నేను, నీ సంతోషం కొరకు చేశాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు నన్ను విమర్శించిందని నీకు బాగుంటే మంచిది ప్రభు, అతనికే బహుమానం ఇచ్చేశాను. నేను నిన్ను చూశాను, నాకు అంతే చాలు, నా కళ్ళారా నేను చూశాను చాలు అని సంతోషంగా ఒప్పుకుంటాం.
హ్మ్.
అహం చచ్చిన వాడిని ఎవరేం చేయలేరు, ఎవరేం చేయలేరు.
హ్మ్. ఓకే.